బేహదు పరమ జ్ఞానం, పరం శాంతి. పరమశాంతి అనుభూతి ఒకసారి మీ లోపల కలిగితే అప్పుడు ఈ ప్రపంచంలో మీరు ఆనందాన్ని ఇస్తాయి అని అనుకుంటున్న అన్ని సౌకర్యాలు, సుఖాలు అన్నీ వృధాగా అనిపిస్తాయి. ఆత్మసుఖం అనుభూతి అయినప్పుడు ఆ స్వేచ్ఛ, ఆ భావన చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు అనుకుంటారు అలా ఎలా అనిపిస్తుంది, సాధ్యమా అని. ఒకసారి మిమ్మల్ని మీరు ఒక పెట్టె లోపల కొన్ని రోజులు బంధించుకుని చూసుకోండి. ఒక వారం తర్వాత బయటకు వచ్చి చూడండి. మీకు బంధనం అంటే ఏమిటో స్వయంగా తెలుస్తుంది. జైల్లో ఉన్నవారిని అడిగితే తెలుస్తుంది బయటకు రావడం వారికి ఎంత అవసరం అనేది. ఈ బంధాలు అనేవి ఉన్నాయి కదా, వాటి నుండి ముక్తి పొందాలి. ఈ బంధనాలు అంటే ఏమిటి? మనలో ఉన్న అవగుణాలు, కోరికలు, లోభం, కోపం, వాసనలు, ఆందోళన, టెన్షన్ ఇవన్నీ వదిలేయడం మొదటి పని. కానీ ఇవన్నీ వదిలేది ఎవరు? మనసు. అయితే మనసు ఎందుకు వదులుతుంది? మనసు తనంతట తానే వదిలేది కాదు. మనం ఈ శరీరాన్ని పంజరంలో చేసుకున్నాం. అందులో ఆత్మపక్షిలా బంధించబడి ఉంది. బుద్ధికి కూడా తాళం వేసేసాం. అందుకే స్వపరివర్తన చాలా అవసరం. ఎందుకంటే స్వపరివర్తన మీకు ఒక అద్భుతమైన స్వేచ్ఛానుభూతి ఇస్తుంది. లోపల నుండి మీకు శక్తి వస్తుంది, ఆత్మవిశ్వాసం, కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. అప్పుడే నిజమైన పరమానందం మీకు పరమశాంతి అనుభవం కలిగినప్పుడు మాత్రమే లభిస్తుంది. దీనికోసం ఈ జ్ఞానం చాలా ముఖ్యం. ఇది భక్తితో రాదు. కోట్ల సంవత్సరాలు భక్తి చేసినా రాదు. భక్తితో రావాలంటే వేదాలు, పురాణాలు ఇవన్నీ బ్రహ్మకు ప్రచురణ చేయించాల్సిన అవసరం ఉండేది కాదు. బ్రహ్మదేవుడు తన నలుగురు కుమారులను ఎందుకు పంపాలి? వారికి చెప్పేస్తే సరిపోయేది కదా. వెళ్ళి దేవాలయాలు కట్టండి, దర్శనం చేయండి, అంతే, మీరు ఆత్మజ్ఞానులు అయిపోతారు అని. కానీ ఎంతమంది గురువులు, ఎన్ని ఆశ్రమాలు, ఎంత జ్ఞానం ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు? ఇంత సనాతన ధర్మంలో వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు మొత్తం 18 పురాణాలు. ఒక్కో పురాణం చదవాలంటే చాలా కాలం పడుతుంది. ఈ భూమిపైన ఎంతో కాలం గడిచిపోయింది. ఎన్ని పుస్తకాలు రాస్తారు, ఎన్ని జన్మలు గడిచాయి, ప్రతి జన్మలో కొత్త కొత్తవి జరుగుతూనే ఉన్నాయి. ఆలోచించండి. స్కంద పురాణంలో కూడా 3.5 కోట్ల బ్రహ్మాండాల గురించి ప్రస్తావన ఉంది. మన పెద్ద పెద్ద సనాతన పండితుల మధ్య కూడా అసూయ, పోటీ ఇంకా ఉంది. లోపల సూక్ష్మమైన అహంకారం మిగిలి ఉండడం వలన ఆత్మకు ముందుకు వెళ్ళనివ్వడం లేదు. ఇదే సమస్య. సర్వస్వం త్యాగం చేసినా కూడా పరమశాంతి లభించకపోవడానికి కారణం ఇదే. సూక్ష్మంగా లోపల బీజం ఉన్నా కూడా శాంతి రాదు. మన ఆత్మ ఈ భూమిపైన ఉన్నంత వరకు ప్రతిరోజు పురుషార్థం అవసరం. ఒకరోజు భోజనం చేయకుండా ఉండగలమా? నీరు తాగకుండా గడపగలమా? అదేవిధంగా జ్ఞాన మార్గంలో సాధన చాలా అవసరం. అందుకే ఆత్మజ్ఞానం పరమశాంతి అనుభూతి చెందమని చెప్తుంది. అనంత జన్మల నుండి చేస్తున్న పొరపాటును మరలా చేయకుండా ఆత్మను తెలుసుకో, జీవితం మారిపోతుంది. ఎందుకంటే ఈ పొరపాటు అనేక జన్మల నుండి కొనసాగుతుంది, ముగియడమే లేదు. ఎందుకు ముగియడం లేదంటే అందుకోసం మనం